అందరికీ శుభోదయం. ఈరోజు మనం ఎనిమిదవ తరగతిలోని బండారి బసవన్న అనే మూడో పాఠాన్ని నేర్చుకుందాం. మరి బండారి బసవన్న అనేది ఒక భక్తుడి పేరు. మరి బసవన్న గొప్ప శివభక్తుడు. ఆయన భక్తిని మనకి ఎవరు చెప్తున్నారు అని అంటే కవి palkuriki somanathudu. ఈ సోమనాథుడు ఏ కాలానికి చెందినవాడు అని అంటే పన్నెండవ శతాబ్దానికి చెందిన కవి. మరి మనమున్నదే శతాబ్దము ఇరవై ఒకటవ శతాబ్దము. అంటే మనకన్నా తొమ్మిది వందల సంవత్సరాల ముందు నాడు చెప్పిన మాటని మనం ఇప్పుడు ఆ కవి గురించి నేర్చుకుంటున్నాం. సరైన జన్మస్థలం అంటే ప్రాంతం. ఏ ప్రాంతమైనది అంటే జనగామ జిల్లా పాలకుర్తి. ఈ పాలకుర్తి అప్పటి ఈయన ఇంటి పేరే ఊరి పేరైంది, పాల్కురికే పాలకుర్తిగా మారింది. మరి సోమనాథుడి గారి రచనలు ఏమున్నాయో చూద్దాం. మొదటిది బసవ పురాణం, అనుభవసారము, బసవోదాహరణము, వృషాదీప శతకము, చతుర్వేద సారము, చెన్నమల్లు సీసములు, పండితారాధ్య చరిత్రము. ఈ ఏడు ఆయన చరిత్రలు, ఆయన రచనలు. అందులో బసవ పురాణంలో నుండి ఈ పాఠాన్ని మనకు తీసుకోవడం జరిగింది. బసవ పురాణంలో నుండి బండారి బసవన్న అనే పాఠాన్ని ఏ భాగము అని అంటే తృతీయ ఆశ్వాసంలో నుండి మూడో భాగంలో నుండి బండారి బసవన్నని తీసుకొని మనకి పాఠంగా చెప్పడం జరిగింది. మరి ఇవి రచనలు అయిపోయినాయి. సాహిత్యము, కథలు, గేయాలు, పాటలు, వ్యాసాలు అన్నీ సాహిత్య ప్రక్రియ, సాహిత్యంలో కిందికి వస్తాయి. మరి ఈ సాహిత్యంలో కొన్ని ప్రక్రియలు ఉన్నాయి. ఇప్పుడు మనకు ఒకటో పాఠం తీసుకుంటే పద్య ప్రక్రియ, రెండవది సముద్ర ప్రయాణం తీసుకుంటే గద్య ప్రక్రియ. అంటే అది ఏ రకంగా ఉందో ఆ ప్రక్రియ విభాగంలో ఉందో తెలుస్తుంది మనకి. అలాంటి ప్రక్రియలని కొత్తగా సృష్టించింది, కనిపెట్టింది ఎవరు అని అంటే సోమనాథుడు. మరి సోమనాథుడు ఎన్ని ప్రక్రియలని మనకి అందించాడో చూద్దాం. మొదటిది రగడ, అది కూడా ప్రక్రియనే, పద్యంలాగానే గేయంలాగా. రెండోది గద్య, మనకు తెలుసు గద్యము, సముద్ర ప్రయాణం గద్య ప్రక్రియ. పంచకం, అష్టకం, శివాష్టకం అని విన్నారు కదా, దేవుళ్ళ దాంట్లో ఉంది అష్టకం. తర్వాత ద్విపద, రెండు పాదాలతో ఉండేది ద్విపద. తర్వాత శతకం, మనకు తెలుసు శతకాలు, ఒకే మకుటంతో వంద పద్యాలు ఉంటే అది శతకంగా చెప్పబడుతుంది. అట్లాంటి ప్రక్రియను కూడా సోమనాథుడే అందించాడు. తర్వాత ఉదాహరణము, ఇట్లా ఏడు ప్రక్రియలని ఇందులో మనకి గద్య తెలుసు, శతకం తెలుసు, ద్విపద తెలుసు, అష్టకాలు తెలుసు, ఇంకా మూడే తెలియని. ఇట్లా ఏ ఏడు ప్రక్రియలని మనకి సోమనాథుడు గారు అందించారు. అందుకనే ఆద్యుడు అంటే ఈయననే వాటిని మనకి అందించిన వాడు, మొదటివాడు.
తర్వాత సోమనాథుడికి ఎన్ని భాషలు వచ్చో చూద్దాం. సంస్కృత, తమిళ, కన్నడ, మరాఠీ నాలుగు భాషల్లోని పదాలను యథేచ్ఛగా పెట్టి తెలుగులో రచనలు సాగించాడు. మరి యథేచ్ఛగా అంటే ఇష్టం వచ్చినన్ని పదాలను ఉపయోగించడం జరిగింది. మరి అన్ని పదాలు ఉపయోగించిండు అని అంటే అన్ని భాషలు వచ్చు కదా, అందుకే సోమనాథుడు గారిని బహుభాషా కోవిదుడు అని పిలుస్తారు. ఇంకా ఈయన కొత్తగా కొన్ని శైలిలు కూడా పెట్టిండు. మణిప్రవాల శైలిని వాడిన తొలి కవి. ఇవన్నీ ప్రక్రియలని సృష్టించిండు, శైలిని మణిప్రవాల శైలి కొత్తగా ఆయన్నే ప్రయోగించిండు. తర్వాత తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రాసిన తొలి కవి, స్వతంత్ర కావ్యాన్ని రాసిన కవి కూడా ఆయన్నే. అంటే చాలా వాటిని శైలి ప్రక్రియలని స్వతంత్ర కావ్యాలని ప్రవేశపెట్టిన కవి సోమనాథుడు గారు. అందుకే తెలంగాణ ప్రాంతంలో ఆది కవి, ఆది అంటే మొదట, ఆద్యుడు మొదటివాడు. తెలంగాణ ప్రాంతంలో మొట్టమొదటి కవి ఎవరు అని అంటే palkuriki somanathudu అని చెప్పొచ్చు. ఆది కవి, తెలంగాణ ఆది కవి సోమనాథుడు. మరి ఇన్ని సృష్టించినప్పుడు ఆయన్నే అంటే అంతకు ముందు ఎవరు లేరు అని చెప్పొచ్చు. తర్వాత మనకు పాఠం ఏ ప్రక్రియకు చెందింది అంటే ద్విపద ప్రక్రియకు చెందినది. రెండు పాదాలతో కలిసి ఉండేది ద్విపద, ద్విపద ప్రక్రియకు చెందింది. ద్విపద ఛందస్సులో రాస్తే ద్విపద ఛందస్సు మీకు ఇంకో ముందు ముందు పాఠాల్లో వస్తుంది, చూద్దాం. ద్విపద ఛందస్సులో రాస్తే అది ద్విపద కావ్యంగా చెప్పబడుతుంది. మనకు ద్విపద కావ్యం ఉడత సాయం ఆరో తరగతిలో ఉంది, గుర్తుందా? రెండు రెండు వాక్యాలలోనే ఉంటుంది అది. తర్వాత ఇది బసవ పురాణంలో నుండి తీసుకోబడింది. ఇది కవి పరిచయము. పాఠం యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఈ పాఠంలో ముఖ్యంగా భక్తి, దేవుడి పైన నమ్మకం ఉంటే ఏదైనా చెయ్యొచ్చు అనేది, భక్తి ఉంటే మన ఏదైనా చెయ్యొచ్చు అనేది ఇక్కడ ఈ పాఠంలో తెలుస్తుంది. మరి ఇక్కడ రాజు బిజ్జలుడు, మహారాజు ఎవరు అక్కడ అంటే రాజ్యాన్ని పాలిస్తున్న రాజు బిజ్జల దేవుడు, బిజ్జల మహారాజు. ఈ బిజ్జలుడు రాజుగా ఉన్నప్పుడు ఆయన కింద సైన్యాధ్యక్షుడు, దండనాయకుడు అంటే దండ సైన్యం, సైన్యానికి నాయకుడు అదే సైన్యాధ్యక్షుడు. మరి సైన్యాధ్యక్షుడు ఎవరు అని అంటే బండారి బసవన్న. ఈ బండారి బసవన్న సైన్యాధ్యక్షుడిగా ఉన్నాడు, ఒక రకంగా హోమ్ మినిస్టర్ అంటారు కదా అది. తర్వాత ఇద్దరు బాగానే నడుస్తుంది అక్కడ. ఒకరోజు జంగమయ్య వచ్చి బండారి బసవన్న దగ్గరకు వచ్చి నాకు కొంత నాణాలు ధనం కావాలి అని అడుగుతాడు. అడిగితే బండారి బసవన్న ఏం చేస్తాడు అని అంటే, ఆయన ఆయన కూడా ఇప్పుడు రాజ్యంలో ఉన్నాడు కదా, అది అది ధనాగారం కోశాగారం అంటే చాలా బంగారం ఉంది రాజుది.
రా ప్రజల సంపదనే రాజు దగ్గర ఉంటుంది. రాజుని అడగకుండా పోయి ఆ కోశాగారంలో నుండి కొన్ని నాణాలను తెచ్చి ఈ బసవన్న జంగమయ్యకి ఇస్తాడు. ఆ ఇచ్చేటప్పుడు ఎవరు చూస్తారు అని అంటే ఈ మంత్రులు, మిగతా వాళ్ళు ఉంటారు కదా మంత్రులు, వాళ్ళు బసవన్న బంగారం ఇచ్చేదా జంగమయ్యకి ఇస్తున్న దాన్ని చూస్తారు. చూసి ఏం చేస్తారు అని అంటే ఇంకా వెళ్ళి రాజుకి చెప్తారు. రాజా రాజా నిన్ను అడగకుండా నీ అనుమతి లేకుండా బ బసవన్న బంగారం తీసి జంగమయ్యకి ఇచ్చిండు, నీ అనుమతి లేకుండా ఇచ్చిండు అని చెప్పేవరకు రాజుకి ఏమనిపిస్తుంది, చాలా కోపం వస్తుంది. అలానే రాజు కూడా నేను ఉండగా నా ధన కోశాగారంలో నన్ను అడగకుండా నువ్వు ఎట్లా తీస్తావు అనేసి ఈయనని సభకు పిలిపిస్తాడు. బండారి బసవన్నని సభకు పిలిపించి అడుగుతుంటాడు. ఆ అడగడమే మనకి పాఠము. పాఠం ఏమేమి అడుగుతాడు రాజు, బసవన్న ఏం చెప్తాడు, జవాబులు, ఆయన ప్రశ్న జవాబులు పాఠం పాఠంలో విందాం. ప్రవేశిక. ప్రవేశికలో ఏముంది అని అంటే భక్తితో ఏదైనా సాధించవచ్చు అని మనకి ఇంతకుముందు పురాణాలలో ఇతిహాసాలలో మనం చాలా కథలలో విన్నాం. నిజాయితీగా దాన ధర్మాలు చేస్తే ఏం జరుగుతుంది, నిజాయితీతో ఉంటే ఏం జరుగుతుంది అంటే దేవుళ్ళే మనకి ప్రత్యక్షమై మనకి మోక్షాన్ని కలిగిస్తారు అనే విషయం తెలుస్తుంది. మనకు పాఠంలోకి వెళ్తే దేవుళ్ళే స్వయంగా మన దగ్గరికి వస్తారు. మనం చేస్తున్నది భక్తితో, దేవుడి పైన నమ్మకంతో ధర్మమైన పనులు చేసినప్పుడు మాత్రమే భగవంతుడు మన వెనకాల ఉంటాడు అని ఈ పాఠం మనకి తెలియజేస్తుంది. ఇది ప్రవేశిక.
బండారి బసవన దండనాయకుని రప్పించి మాయర్ధమొప్పించి పొమ్ము, దప్పేమి సాలు ప్రధానీతనంబు దండింపరాదను తలపుననిట్లు బండారమంతయు బాడు చేసితివి. పరధనం హరింపని బాసయండ్రు పరధనం బెట్లకో బసవ కైకొంటి. వేయు మాటలు నేల వెరతుము నీకు మాయర్ధమొప్పించి నీ అంత నుండు. మన ఉడిగించి ప్రాహసితాస్యుండగుచు జననాదునకు బసవన మంత్రి అనియే. పరమేశు భక్తియున్ సురతరువుండ హరుభక్తియున్ కనకాచలంబుండ గామారి భక్తి చింతామణియుండ సోమార్ధధరు భక్తి సురధేనువుండ. భగతుడాశించునే పరధనంబునకు మృగపతి యద్దేశమేయునే పుల్లు. క్షీరాబ్ది లోపల క్రీడించు హంస గోరునే పడియల నీరు ద్రావంగా. జూత ఫలములు సుంబించు చిలుక బ్రూతి బూరుగు మ్రాని పండ్లు గన్గొనునే. రాకామల జ్యోత్స్న ద్రావు చకోర మాకాంక్ష సేయునే చీకటి ద్రావ. విరిదమ్మి వాసన విహరించు తేటి పరిగొని సుడియునే బబ్బిలి విరుల. నెరుగనేయల దిగజేంద్రంబు కొదమ ఎరపంది చనుసీక నెరగవుగాక.
ఎరుదరులింగ సదర్దుల ఇండ్ల వరవుడ నాకొక సరక ఎర్దంబు పుడమీశామి ధనంబునకు చేసాప నొడయలకిచ్చితి నొడలయ ధనము పాదగదరిన భక్తుండగాను గాదేని ముడుపు లెక్కలు సూడు మనుచు దట్టుడు బసవన దండనాయకుడు పెట్టెలు ముందర పెట్టి తాళములు పుచ్చుడు మాడలు పొంగుచు చూడ నచ్చెరువై లెక్క కగ్గలంబున్నా.
పాఠంలోకి రండి చూద్దాం. బండారి బసవన్నని బిజ్జలుడు అంటున్నాడు. ఏమని అంటున్నాడో చూద్దాం. బండారి బసవన్న దండనాయకుని రప్పించి మాయర్థం ఒప్పించి పొమ్ము అంటే రప్పించి బండారి బసవన్నని సభలోకి పిలిపించిండు రాజు. పిలిపించి, అయ్యా నేను నిన్నేమనను, నువ్వు మాయర్థం ఒప్పించి పొమ్ము, దప్పేమి సాలు ప్రధానితనంబు దండింపరాదను తలపున నిట్లు. అయ్యా బసవన్న, నువ్వు నా అర్థాన్ని అంటే అర్థము అంటే ఇక్కడ ధనం, నువ్వు ఏదైతే తీసుకున్నావో నా ధనాన్ని నాకు ఇచ్చి నువ్వు ఇంకా నువ్వు చేసినావు దండనాయకుడిగా నా దగ్గర చాలా రోజుల నుంచి ఉన్నావు, చాలు ఇప్పటికి నీ పనితనం చాలు, నా ద నా ధనాన్ని నాకు ఇచ్చి నీ అంతటా నువ్వు ఉండు, నేను నిన్ను ఏ విధమైన తలపు అంటే ఆలోచన, నిన్ను దండించాలని అంటే నిన్ను శిక్షించాలని నేను ఒక్క మాత్రం కూడా ఆలోచన చేయడం లేదు, నా ధనాన్ని నాకు ఇచ్చి నువ్వు వెళ్ళిపో అని చెప్తున్నాడు రాజు. మరి బండారమంతయు బాడు చేసితివి పరధనం బహరింపని బాసయండ్రు పరధనం బెట్లకో బసవా కైకొంటి వేయి మాటలు నేల వెరతుము నీకు. నువ్వు పరధనాన్ని ఆశించను అంటే ఆశపడను అన్నావు కదా, మరి ఇప్పుడు ఈ నా ధనాన్ని నువ్వు ఎట్లా తీసుకున్నావు? కైకొంటి అంటే గ్రహించడము, మరి నువ్వు నా ధనాన్ని ఎట్లా తీసుకున్నావు బసవా అని అడుగుతున్నాడు. నువ్వు ఎట్లా ఎవరిది తీసుకోను అన్నోడివి ఎట్లా తీసుకున్నావు? వెయ్యి మాటలు నేల వెరతుము నీకు, నీతో నాకు వెయ్యి మాటలు ఎందుకు? మనం గొడవ చేస్తుంటే అంటాం చూడు, ఎక్కువ మాట్లాడకు ఇక నేను నీతో మాట్లాడలేను కానీ నాదేదో నాకు ఇచ్చే అంటాం కదా. రాజు కూడా వెయ్యి మాటలు ఎందుకు బసవా, నా ధనాన్ని నాకు ఇచ్చి నీ అంతలో నువ్వు ఉండు, నేను నీకు శిక్ష వెయ్యను, నువ్వు చెప్పినవి ఇంతకు ముందే బాస అంటే మాట ఇచ్చినవు ఇతరులను తీసుకోనని, కానీ ఇప్పుడు తీసుకున్నావు, నేను కదా ఏమనను, ఇచ్చి నీ అంతలో నువ్వు అని మాయర్థం ఒప్పించి నీ అంత నుండు, నా అర్థాన్ని నా డబ్బును నాకు ఇచ్చి నీ అంతలో నువ్వు ఉండు. మనవుడుగించి ప్రహసితాస్యుండగుచు, ప్రహసితాస్యుడగు అంటే ప్రహసితం, ప్ర ఇక్కడ పాకు రావద్దు పెట్టుకోండి, ప్రహసితం అంటే పెద్ద నవ్వు, హసితాస్యుడు అంటే నవ్వు ముఖం కలిగిన వాడు. ఇక్కడ ఎవరు మరి పెద్ద ముఖం నవ్వు కలిగి నవ్వు ముఖం ఉన్నది ఎవరికి అని అంటే బండారి బసవన్నకి. నాకు నవ్వు వచ్చింది, రాజుండి పిలిపించి నాది ఇచ్చి నువ్వు నేను నిన్ను అనను ఇక నువ్వు వదిలేసిపో అంటుంటే బసవన్నకి నవ్వు వచ్చింది, పెద్దగా నవ్వుకుంటా నవ్వు ముఖంతో అంటున్నాడు. ఏమని?
జననాథునకు బసవన మంత్రి ఇట్లనియే. జననాథుడు, నాథుడు అంటే ప్రభువు, జననాథుడు అంటే ప్రజలకి ప్రభువు బిజ్జలుడు. ఈ బిజ్జలుడితో బసవన మంత్రి బసవన్న ఇట్లా అంటున్నాడు. ఏమంటున్నాడో చూద్దాం. పరమేశు భక్తియున్ సురతరువుండ, హరుభక్తియున్ కనకాచలంబుండ, గామారి భక్తి చింతామణియుండ, సోమార్ధధరు భక్తి సురధేనువుండ, భగతుడాశించునే పరధనంబునకు మృగపతి దేశమేయునే పుల్లు. మృగపతి సింహము, పుల్లు అంటే గడ్డి. సింహం ఎప్పుడన్నా గడ్డి తింటుందా? ఎందుకు ఇక్కడ ఏమంటున్నాడు? పరమేశుని యొక్క భక్తి నా దగ్గర సురతరువు అంటే కల్పతరువు అని పిలుస్తారు. అది దేవతల దగ్గర ఉంటుంది ఆ చెట్టు. తరువు, సుర అంటే దేవతలు, తరువు అంటే చెట్టు. దేవతల దగ్గర ఉండే వృక్షం కల్పవృక్షం లా అంత దాంటి భక్తి నా దగ్గర ఉంది. దేవుడి మీద భక్తి అంటే నా దగ్గర దేవుడి పైన అపారమైన నమ్మకం నా దగ్గర ఉంది. నాకు ఎన్ని కష్టాలు వచ్చినా ఆ దేవుడు ఉన్నాడు అనే నమ్మకం ఉండంగా నాకు ఏదైనా అర్థం కావాలి, ధనం కావాలి అంటే దేవుడే నాకు ఇస్తాడు. అంత భక్తి నా దగ్గర ఉంది. నాకు దేవుడికి అంత భక్తి ఉంది నా దగ్గర. నీ డబ్బు ఎవరికి కావాలి? కల్పతరువు అన్నిటినీ ఇచ్చే కల్పతరువే, కల్పవృక్షమే నా దగ్గర ఉంది అని చెప్తున్నాడు మాటకి. ఇప్పుడు ఎవరైనా వచ్చి నా తీసుకున్నావు అంటే నీదెవరికి కావాలి, నా దగ్గర మస్తుగా ఉంది, నీది అవసరమా అంటాం కదా. ఇక్కడ బసవన్న కూడా దేవతల దగ్గర ఉండే కల్పతరు అంత భక్తి నా దగ్గర ఉంది దేవుడి దగ్గర, నేను దేవుడి దగ్గర తెచ్చుకుంటా, నీదెందుకు అన్న ఉద్దేశంలో మాట్లాడుతున్నాడు. ఇంకా హరుభక్తియున్ కనకాచలంబుండ, కనకము బంగారము, అచలము కొండ, కనక పర్వతము, బంగారు పర్వ మేరు పర్వతం అని పిలుస్తారు. అది మేరు పర్వతం అంత ఆ పర్వతమే నా దగ్గర ఉంది అంటే శివుడి భక్తి నా దగ్గర ఉంది. నేను కావాలి అంటే ఆ పర్వతం దగ్గర నుండే బంగారు పర్వతమే నా దగ్గర ఉంది, నీ బంగారం నాకెందుకు, అర్థమవుతుందా అని చెప్తున్నాడు. అంటే అంత బంగారు మేరు పర్వతమే నా దగ్గర ఉంది, నీ దగ్గర ఉన్న బంగారాన్ని నాకెందుకు అని చెప్తున్నాడు. ఇంకా హరుడు అంటే శివుడు, పరమేశుడు అన్న శివుడే. గామారి భక్తి చింతామణి ఉండా, చింతామణి మన దగ్గర ఉంటే ఏ చింత ఉండదు. మనులల్లో ముఖ్యమైన వజ్రాలు అవన్నీ పిలుస్తాం కదా, అందులో అతి విలువైనది మణి చింతామణి. ఆ మణి మన దగ్గర ఉంటే కొన్ని వేల కోట్లు ఉన్నట్టే లెక్క. అంత చింతామణి అంత భక్తే నా ఆ మణి నా దగ్గర ఉంది. అది కామారి అంటే శివుడు. ఆ భక్తి, అంత భక్తి నా దగ్గర ఉంది దేవుడి పైన. నాకు చింతామణి అంత భక్తి, మేరు పర్వతం అంత భక్తి, కల్పవృక్షం అంత భక్తి, ఇవన్నీ ముఖ్యమైన దేవతల దగ్గర ఉండేటివి అవి. అంత భక్తి నా దగ్గర ఉంది. సోమార్ధ భక్తి సురధేను ఉండ. సోమార్ధుడు అంటే చంద్రుడిని ధరించిన వాడు. చంద్రుడిని అర్ధచరి చంద్రుడు ఉంటాడు కదా శివుడి నెత్తిలో, సోమార్థధరుడు అన్న శివుడే. ఆ శివుడు దగ్గర భక్తి నా సురధేనువు అంటే కామధేనువు, కామము కోరిక ధేనువు. ఆ కామధేనువు మన దగ్గర ఉంటే కోరిన పదార్థాలన్నీ ఏది అడిగితే అది ఇస్తుంది. కల్పవృక్షము అంతే, చింతామణి చింత లేకుండా చేస్తుంది. ఇవన్నీ ఏది అడిగితే అది అక్షయ పాత్ర అంటారు కదా, ఇవన్నీ దేవతల దగ్గర అవి ఉంటే ఏది అడిగితే అది వచ్చేస్తుంది అన్నట్టు. అట్లా వచ్చే వస్తువులే నా దగ్గర ఉన్నాయి, నీ ధనం ఎంత అని అర్థం ఇక్కడ. మరి ఇవన్నీ ఉన్నాయి కదా, మరి అంత భక్తి ఉండంగా భగతుడు ఆశించనే, భక్తుడు ఏమన్నా ఆశిస్తాడా డబ్బులు కావాలని? ఇవన్నీ నా వెనకాల ఉండగా నీ డబ్బులు కావాలని ఏమన్నా పరధనాన్ని ఆశిస్తాడా భక్తుడు? అది శివభక్తుడు పరధనాన్ని ఆశిస్తాడా? ఎప్పుడైనా సింహము గడ్డి తింటుందా? సింహం ఆకలైతే ఏం తింటుంది? ఏ మంచి ఏనుగు కుంభస్థలాన్ని కొట్టి ముత్యాల మాంసం అని ఇక్కడ ఉంటుంది కుంభస్థలం, అది తిని మిగతా భాగాన్ని వదిలేస్తుంది. ఏనుగుని కూడా మొత్తం వదిలేస్తుంది సింహం. అవసరమైన ముఖ్యమైనదే ఇక్కడ ఉంటుంది ముత్యాల మాంసం అని, ముత్యాల మాంసం అని, అది మాత్రమే దీన్ని మొత్తం వదిలేస్తుంది. అంటే అవసరం ఉన్నది దీన్ని మిగతా మాంసాన్ని ఇతరులకు వేసేంత సింహం. అట్లాంటి సింహము గడ్డి తింటదంటే నువ్వు నమ్ముతావా? అంటే ఇంత భక్తి నా వెనకాల ఉండంగా నేను నీ దగ్గర ధనం తీసుకున్నా అంటే నువ్వు నమ్ముతావా అని చెప్తున్నాడు. క్షీరాబ్ది లోపల గ్రీడించు హంస గోరునే పడియలా నీరు ద్రావంగా. పాల సముద్రంలో తిరుగాడే హంస, పాల సముద్రంలో ఉన్న నీళ్లను తాగే హంస బురదల పడియల అంటే బురదల, బురదలు వచ్చి తిరిగి నీళ్లు తాగుతుందా అని చెప్తున్నాడు. హంసకి ఒక లక్షణం ఉంటుంది, పాలల్లో నుండి కూడా నీళ్ళని వేరు చేసి తాగే గుణం హంసది. అంత గొప్ప గుణం ఉంటుంది దానికి. అంటే అంత నీళ్ళని పాలని ఎవ్వరు వేరు చేయలేరు హంస తప్ప. అది పాల సముద్రంలోనే ఉంటుంది. అలాంటి హంస బురదలో వచ్చి తిరిగి బురదలున్న నీళ్ళని తీసుకొని తాగింది అంటే నమ్ముతావా? అంటే నేను దొంగతనం చేసిన అంటే నువ్వు నమ్ముతావా అని ఇక్కడ ఉద్దేశం. ఇంకేమంటుండు, జూత ఫలంబులు సుంబించు చిలుక బ్రూతి బూరుగు రాని పండ్లు కనుగొనునే. జూత ఫలములు మామిడి పండ్లని చుంబించు అంటే ముట్టుకొని ముద్దాడే చిలుక అంటే మామిడి పండ్లను తినే చిలుక బూరుగు పండ్లని బయట ఉంటాయి బూరుగు పండ్లు, ఆ పండ్లు తింటది అంటే నువ్వేమన్నా నమ్ముతావా? అసలు తింటదా చిలుక? అది తినేది జామ పండ్లని మామిడి పండ్లని తింటది అని చెప్తుండు. ఇంకా రాకామలా జ్యోత్స్న ద్రావు చకోర మాకాంక్ష సేయునే చీకటింద్రావా. పున్నమి నాటి వెన్నెలని చకోర పక్షులు పున్నమి నా రాకామల జ్యోత్స్న అంటే వెన్నెల, పున్నమి నాటి వెన్నెలని తాగి ఆస్వాదించి చకోర పక్షి పెరుగుతుంది. అలాంటి చకోర పక్షి పున్నమి నాటి వెన్నెలని వదిలేసి చీకటిని ఒక చీకటిని ద్రావ అంటే చీకటిని ఆస్వాదించి పెరుగుతుందా? అసలు అది చీకట్లోకి వస్తుంది అంటే ఎట్లా నమ్ముతావు? అంటే నేను దొంగతనం చేసిన అంటే నువ్వు ఎట్లా నమ్ముతావు అని ఉద్దేశం. ఇంకా విరదమ్మి వాసన విహరించుతేటి పరిగొని సుడినే బొబ్బిలి విరులా అంటే తామర పువ్వులలో ఉన్న మకరందాన్ని ఆస్వాదించే తుమ్మెద తామర పువ్వు సువాసన మకరందాన్ని వదిలేసి ఉమ్మెత్త పువ్వులు రోడ్ల మీద ఉంటాయి చూడండి, ఆ ఉమ్మెత్త పువ్వులలో ఉన్న మకరందం కోసం వస్తుందా? మంచి సువాసన మంచి మకరందాన్ని వదిలి పిచ్చి చెట్టు ఉమ్మెత్త పువ్వుల కోసం వస్తుందా అని అడుగుతున్నాడు. నెరుగనే ఎల దిగ్గజేంద్రంబు కొదమ ఎరపంది చనుసీగ నెరంగవుగా నెరుగవుగాక. మరి కొదమ అంటే సింహపు పిల్ల పంది దగ్గర వచ్చి పాలు తాగుతుంది అంటే నమ్ముతావా? మరి ఎరుదగు లింగ సదర్దుల ఇండ్ల వరవుడు నాకొక సరకయ్యర్ధంబు పుడమీష మీ ధనంబునకు చేసాప నొడయల దక్కిచ్చిది నొడలయ్య ధనము అని చెప్తున్నాడు. నేనేమన్నా పురమీష అంటే ఓ రాజా, ఎరుగ ఎరుదగు లింగ సదర్దుల ఇండ్ల, సదర్దులు లింగ సదర్దులు అంటే లింగ అంటే శివుడు అని అర్థము. శివభక్తుల ఇండ్ల, ఈ శివభక్తుడు ఏమైనా ధనాన్ని వేరే ఇతరుల యొక్క ధనాన్ని తీసుకుంటాడంటే నువ్వు నమ్ముతావా? నేను మంచి గొప్ప శివభక్తుడినని నీకు కూడా తెలుసు, అందుకే రాజు శిక్షించను అని చెప్తుండు. శిక్షించాలంటే నాకు భయం, నేనేమనను కానీ నాది నాకు ఇచ్చిపో అన్నాడు ముందే. కాబట్టి నా దగ్గర అంత శివభక్తుడిని నేను, నువ్వు ఇట్లా చేస్తానని నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? పో పుడమీష అంటే, పుడమీష అంటే కూడా రాజు ఇక్కడ. ఓ రాజా, ఎవ నొడలయ్య ధనము నొడలయ్యకి ఇచ్చింది. నొడలయ్య అంటే స్వామి. ఏ స్వామి అయితే ఇక్కడ స్వామి ఎవరు? జంగమయ్య రూపంలో జంగమయ్యనే శివుడిగా వచ్చింది. ఆ స్వామి ధనాన్ని స్వామికి ఇచ్చిన, నొడలయ్య ధనము నొడలయ్యకి ఇచ్చింది. ఎవరి ధనమో ఆ స్వామి ధనాన్ని స్వామికే ఇచ్చిన కానీ నేను ఎవరి ధనాన్ని తీసుకోలేదు. పాదిగదరిన భక్తుండగాను గాదేని ముడుపు లెక్కలు చూడు మనుచు, నీకేమన్నా కావాలి అంటే నీ ధన కోశాగారంలో ఉన్న మాడలన్నీ తెప్పించుకొని చూడు, కానీ నేను మాత్రం దొంగతనం చేయలేదు. దట్టుడు బసవన దండనాయకుండు పెట్టెలు ముందరం పెట్టి తాళములు పుచ్చులు పుచ్చుడు మాడలు ఉప్పొంగుచు చూడ నచ్చెరువులై లెక్క కగ్గలంబున. కగ్గలము అంటే అధికంగా, మాడలు అని అంటే మాడలు ఉప్పొంగుచు చూడ, బంగారు నాణాలు ఉప్పొంగడము అంటే పెట్టెకి నిండుగా మీదికి వచ్చినాయి.
నీకు కావాలంటే రాజా పెట్టెలు తెప్పించి చూడు, నేను తీసిన అన్నావు కదా అని అంటే ఆ సైనికులను పంపించి ఆ బంగారు పెట్టెలన్నీ తెచ్చి సభలో అందరి ముందు కోశాగారంలో నుండి సభ బంగారం అంతా తెప్పించి ఆ పెట్టెల మూతలు తీస్తే మూత కూడా పెట్టరానంత ధనం వచ్చేసింది, బంగారు నాణాలు అన్నీ వచ్చినాయి. అచ్చెరువు అంటే ఆశ్చర్యం, ఆశ్చర్యము. ఆ పెట్టెల తాళాలన్నీ తీసి మూతలు తీయంగానే చెప్పలేనంత ధనము బంగారం అంతా మీదికి ఉప్పొంగుతుంది. అంటే ఇప్పుడు ఈయన తీస్తే పెట్టెలో తగ్గాలి కదా, తగ్గకపోగా ఇంకా పెరిగింది. అప్పుడు అందరికీ సభలో ఉన్న వాళ్ళందరికీ ఆశ్చర్యం కలిగింది. మరి ఇదంతా ఎలా జరిగింది అంటే బసవన్నకు శివుడి పైన ఉన్న భక్తి అటువంటిది. మనం భక్తితో ఉంటే ధర్మమైన పనులు న్యాయమైన పనులు చేస్తే ఆ భగవంతుడు ఎప్పుడు మన వెంటే ఉంటాడు. ఇప్పుడు మన పాఠంలో బసవన్న జంగమయ్యకి ఇచ్చింది నిజమే, అవునా? వాస్తవంగా జంగమయ్య వచ్చిండు, అడిగిండు, బసవన్న తీసుకుపోయి ఇచ్చిండు. మరి ఇదంతా ఎలా జరిగింది? మరి ఖాళీ కావాల్సినవి నిండా ఎట్లయినాయి అంటే దేవుడి మాయ, దేవుడు అనేవాడు. ఇప్పుడు రాజా కోశాగారంలో ఉన్నంత మాత్రాన అది ప్రజలదే కాబట్టి ప్రజలకు ఇచ్చిండు ఆయన, అది న్యాయమే. ఇప్పుడు మనం కూడా మనం ఇచ్చే ట్యాక్స్లతో మనకు అన్ని సర్వీస్ అందాలి, అందకుండా వేల కోట్లు వెనకేసుకుంటున్నారు కదా మన మంత్రులు, అది తప్పు. అట్లనే ఇక్కడ కూడా ఆయన ప్రజల సొమ్ము ప్రజలకే కదా ఇచ్చింది కాబట్టి దాన్ని మెచ్చి దేవుడు ఏం చేసిండు అంటే ఇంకొంచెం ఎక్కువ బంగారాన్ని అక్కడ ఉండేలా చూసిండు. కాబట్టి భగవంతుడు మనతోనే ఉంటాడు, నీకు కనిపించనంత మాత్రాన దేవుడు లేడు అనుకోవడం పొరపాటు అని చెప్తున్నాడు. ఎంత భక్తి ఉంటే మనకంత భాగ్యం కలుగుతుంది. ఈ పాఠం కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని పాఠాలతో మళ్ళీ కలుద్దాం. వీడియో నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.